మనం ఎప్పుడూ చూడని కొందరు ప్రముఖ వ్యక్తుల త్రోబ్యాక్ ఫోటోలు అప్పుడప్పుడు నెట్టింట దర్శనమిస్తుంటాయి. ముఖ్యంగా హీరో హీరోయిన్స్, సినిమా సెలబ్రిటీల త్రోబ్యాక్స్ ఫోటోలు, చైల్డ్హుడ్ ఫోటోలు వైరల్ కూడా అవుతుంటాయి. అలా కొన్ని రోజులుగా ఒక ప్రముఖ వ్యక్తి ఫోటో నెట్టింట బాగా చక్కర్లు కొడుతోంది. ఆ ఫోటో చూడగానే అందరి నుంచి క్రేజీ రియాక్షన్ కూడా వస్తుంది. ఇంతకీ ఆ ఫోటోలో ఉంది మరెవరో కాదు, సెలబ్రిటీ ఆస్ట్రాలజర్గా ఫేమస్ అయిన వేణుస్వామి. ఇక నెట్టింట వైరల్ అవుతున్న ఫోటోలో వేణుస్వామి సినిమా యాక్టర్ లాగా డిఫరెంట్ పోజులో కనిపిస్తున్నాడు. అయితే గతంలో వేణుస్వామి పలు సినిమాలకు పూజా కార్యక్రమాలు నిర్వహించారు. మోహన్ బాబు అల్లరి మొగుడు, అలాగే మహేష్ బాబు యువరాజు తదితర సినిమాలకు వేణుస్వామి పూజలు చేయించిన ఫోటోలు గతంలో బాగా వైరల్ అయ్యాయి. అంతేకాదు, వేణుస్వామి కొన్ని సినిమాల్లోనూ తలుక్కున మెరిశారు. రెండు వేల ఐదులో జగపతి బాబు హీరోగా చేసిన జగపతి అనే తెలుగు సినిమాలో పూజారి పాత్రలో కనిపించారు. అప్పట్లో అతనెవరో తెలియకపోవడంతో, సోషల్ మీడియా వంటివి లేకపోవడంతో వేణుస్వామిని ఎవరూ పెద్దగా పట్టించుకోలేదు. ఇక మహేష్ బాబు అతడు చిత్రంలోనూ ఓ పాటలో కనిపించారు ఈ ఫేమస్ ఆస్ట్రాలజర్. ఇందులోనూ పురోహితుడిగానే కనిపించారు. అయితే ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్న ఫోటోలు మాత్రం వేణుస్వామి సినిమాల్లో హీరోగా ట్రై చేసినప్పటివిగా తెలుస్తోంది. ఎస్, యంగ్ ఏజ్ నుంచి సినిమాలంటే ఇష్టపడే వేణుస్వామి ఓ స్టేజ్లో సినిమాల్లో హీరోగా ట్రై చేసేందుకు తన డిఫరెంట్ లుక్స్తో, స్టిల్స్తో పోర్ట్ఫోలియో రెడీ చేసుకున్నాడట. ఆ ఫోటోలను పట్టుకొని టాలీవుడ్ ప్రొడక్షన్ కంపెనీల చుట్టూ తిరిగేవాడట. అయితే అప్పటి ఈ ఫోటోలు ఇప్పుడు ఉన్నట్టుండి నెట్టింట బయటికి వచ్చాయి. దాంతో అవి ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నాయి, అందరినీ షాకేలా చేస్తున్నాయి. ఇప్పుడంటే పూజలు జ్యోతిష్యాలు కానీ అప్పట్లో మనోడి కథ వేరే లెవెల్ అంతే అనే కామెంట్ వస్తుంది ఫన్నీగా.